Rajanna Sircilla జిల్లా కలెక్టర్ గా సందీప్ కుమార్ ఝా ఆదివారం ఉద్యోగ బాధ్యతలు స్వీకరించారు. అంతకుముందు ఆయన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్లగా అదనపు కలెక్టర్లు పూజారి గౌతమి ఖేమియా నాయక్, ఆలయ ఇన్ఛార్జ్ ఈవో రామకృష్ణ పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో కలెక్టర్ సందీప్ కుమార్ ఝాకు స్వాగతం పలికారు. అనంతరం కలెక్టర్ స్వామి వారికి ప్రత్యేక పూజలు చేయగా అర్చకులు ఆయన్ను ఆశీర్వదించారు. అక్కడి నుంచి కలెక్టర్ నేరుగా జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో తన ఛాంబర్కు చేరుకుని బాధ్యతలు స్వీకరించగా అదనపు కలెక్టర్లు పూజారి గౌతమి ఖీమియా నాయక్ పుష్పగుచ్చం అందించారు. ఆయా శాఖల ఉన్నతాధికారులు కలెక్టర్ను కలిసి పూల మొక్కలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.
బృహజ్యోతిషం సాధయామి, సాధయామి, జాగృతిం సాధయామి.
సర్వార్థ సాధకే.